సుమారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో ఉన్నాను.
వైసీపీ పాలన ఏ విధంగా ఉందని భావిస్తున్నారు?
వైసీపీ పాలన రెండు వేల తొమ్మిది జగనన్న ముఖ్యమంత్రి అయి అయిన నాటి నుండి రాష్ట్రంలో రాష్ట్రంలో కానీ గ్రామాల్లో కానీ రామరాజ్యం నడుస్తుంది. పేద ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం జగనన్న ప్రభుత్వంలో ఇక్కడ కోవూరులో మా ఎమ్మెల్యే గారైన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారా ప్రతి ఒక్క పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందుతున్నాయి.
మరి అభివృద్ధే లేదు, మాకు అభివృద్ధి జరగటం లేదు, మేము ఎప్పుడు పేదరికంలోనే ఉన్నాం, మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మేము అడగారిపోయామని చెప్పి ప్రజల స్పందన ఉంది.
ఇప్పుడు ఇద్దరిని ఫ్రేమ్ పెట్టాలి.
మీరు ఏ విధంగా చెప్తారు దాని
తర్వాత అతన్ని అది అటు పెట్టాలి.
చౌక్
సమాధానం?
ఇప్పుడు
చౌకచర్ల పంచాయతీలో సుమారు రెండు వేల ఆరు వందల ఓ ఓటర్లు ఉన్నారు. పదకొండు వందల పదకొండు వందల కుటుంబాలు ఉన్నాయి. మీరు గ్రామ సచివాలయంకి వెళ్ళి గ్రామ సచివాలయంలో కంప్యూటర్ ద్వారా మీ విలేకరుల ద్వారా కంప్యూటర్ ద్వారా ఒక స్టేట్మెంట్ తీసుకుందాం. ఏ గ్రా ఏ కుటుంబానికి గ్రామంలో ఎంతెంత పథకం పథకాలు లబ్ధి పొందారో, నవరత్నాల ద్వారా ఏ కుటుంబానికి ఎంతెంత లబ్ధి పొందిందో సాక్షాత్తు ఆ ఆన్లైన్లో చూపించడం జరుగుతుంది. పిచ్చి మాటలు పిచ్చి కోతలు మాట్లాడుకోవడం కాదు. ఈ నిన్న మాట్లాడిన వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాల్లో కూడా జగనన్న నవరత్నాల పథకం కింద ఎన్నో సంక్షేమ సంక్షేమ పథకాలు అందున్నాయి. మాట్లాడే మాట్లాడడం అనేది ఎవరైనా మాట్లాడతారు, కానీ జరిగిన నిజ నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడడం సమంజసంగా ఉంటుంది.
అది ఎడిట్ చేయాలి. పూడ్చడానికి కూడా స్థలాలు మీ చౌకిచర్ల గ్రామంలో లేవంటున్నారు, దానికి మీరు చెప్పే సమాధానం ఏంటి?
వా నిన్న మాట్లాడిన నాయకుల్ని తీసుకొని మీ విలేకరులందరూ శ్మశానాల దగ్గరికి వెళ్దాం. ఉండే శ్మశానాలు ఏ విధంగా ఉన్నాయో మీ పత్రికా విలేకరు ద్వారానే వాళ్ళు అడిగిన మాటకి సమాధానం మేము చెప్తాం.
రోడ్లు ఇప్పుడు పట్టా ఇల్లులు ఇచ్చారన్నారు కదా, అవి అందరికీ రాలేదు, మాకు అందరికీ పేపర్లు మాత్రమే ఇచ్చారు, మాకు ఇంకా పట్టాలు రాలేదు, ఇళ్ల స్థలాలు రాలేదు, మేము కట్టుకున్న దానికి ఇంటి నిర్మాణం కూడా పూర్తి కాలేదని అంటున్నారు. మీ ప్రభుత్వంలో మీరు చెప్పే సమాధానం ఏంటి?
జగ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత చౌకచర్ల చిన్నార్జునవాడ పక్కనే సుమారు మూడు ఎకరాల యాభై సెంట్లు గవర్నమెంటు భూమి ఉంది. దానిని గ్రావెలు అవన్నీ లెవెలింగ్ చేయడం జరిగింది. అక్కడికి కొంతమంది ఊర్లో నుంచి ఎస్టీబీసీ కాలనీ నుంచి మేము అక్కడికి రాము, మాకు దూరం అవుతుంది, మాకు ఇళ్ళ ఇక్కడ మా గ్రామం పక్కనే ఇస్తే బాగుంటుందని కొంతమంది అక్కడికి రాలేదు. అందుకని అవి అలాగే ఆగిపోవడం జరిగింది. అక్కడ లెవెలింగ్ చేసి ప్రతి ఒక్కరికి పట్టాలు ఇవ్వడం జరిగింది.
ప్రతిపక్షాలు బలాలుగా ఉన్నాయి అంటే మీకు మెజారిటీ ఎక్కువగా వస్తుంది, మేము ఎక్కువ శాతం గెలుస్తాము, వైసీపీ లేదు మొత్తం ఖాళీ అయిపోయింది అన్న మాటలు బయటకు వస్తున్నాయి, దానికి మీరు చెప్పే సమాధానం ఏంటి?
మాట్లాడుకోవడానికి ఏముందండి, మాటలు ఏమైనా మాట్లాడతాయి, మాట్లా మాట్లాడతారు.
వైసీపీ పార్టీ చౌకచర్లలో ఉండేది లేనిదనేది జూన్ నాలుగో తేదీ పన్నెండున్నరకు తెలుస్తుంది. చౌకిచర్ల గ్రామ పంచాయతీలో మూడు మూడు బూతులు ఉన్నాయి. మూడు బూతుల్లో ఎంత మెజార్టీ వస్తుందనేది మీ పత్రికా పూర్వక మూలకంగానే జూన్ నాలుగో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెలుస్తుంది. ఈ మాట్లాడిన వాళ్ళందరూ అప్పుడు చెవులో మల్లెపూలు పెట్టుకోవాలి.
వైసీపీ ప్రజలకు కానీ, మీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, మీ చౌకిచర్ల ప్రజానీకానికి కానీ మీరు ఏం సమాధానం చెప్తారు?
చౌకిచర్ల గ్రామ ప్రజలకి ఒక ఎంపీటీసీగా, ఒక ప్రజాప్రతినిధిగా నేను చెప్పేది ఏంటంటే, జగనన్న ముఖ్యమంత్రి అయిన కాడ నుండి పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. గతంలో రెండు సంవత్సరాల దేశంలో కరోనా విలయతాండం ఇచ్చి ఎంతోమంది మా పంచాయతీలో కూడా ఇంచుమించు పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది. కరోనా సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కానీ, ఏ ఒక్క హామీని కానీ ప్రతి ఒక్క పేద ప్రజలకి అందించడం అందించడం జరిగింది. మాకు జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష. మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా గెలుస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.